అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తరపు న్యాయవాదులు కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ని ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో వెనక్కి తీసుకోవడం జరిగింది. ఏంది kavitha bail petition ఎందుకు వెనక్కి తీసుకున్నారు, కారణాలు పరిశీలించాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఎందుకు వెనక్కి తీసుకున్నారు అంటే సహజంగా మీ అందరికీ తెలుసు, మార్చి ఇరవయో తారీఖు kavitha arrest అయ్యారు. ఆ రోజు ఈడీ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి భానుప్రియ మీనా ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఆమెను అదుపులో తీసుకున్న తర్వాత కోర్టు పర్మిషన్ ద్వారా ఆమెను ఈడీ అదుపులో తీసుకుంది. ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత ఆమె తీహార్ జైలుకి వెళ్ళిపోయారు. తీహార్ జైల్లో గత నూట అరవై ఐదు రోజులుగా ఆమె తీహార్ జైల్లోని గడుపుతా ఉన్నారు. ఆ తీహార్ జైల్లో గడుపుతున్న kavitha అనేకసార్లు బెయిల్ అప్లై చేసుకున్నారు. మధ్యంతర బెయిల్ అప్లై చేసుకున్నారు, సాధారణ బెయిల్ అప్లై చేసుకున్నారు. రౌజ్ అవెన్యూ కోర్టు అంటే ఈ కేసు ఎక్కడైతే వాదోపవాదాలు నడుస్తున్నాయో అక్కడ కూడా బెయిల్ అనేకసార్లు అప్లై చేసుకున్నారు. తర్వాత హైకోర్టులో అప్లై చేసుకున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టుకు కూడా పోయారు. రాలేదు వాస్తవానికి ఇంతవరకు బెయిల్. వాస్తవానికి అరెస్ట్ చేసింది ఈడీ అయినప్పుడు కూడా తర్వాత సిబిఐ కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తుంది కాబట్టి సిబిఐ కూడా కవితను అరెస్ట్ చేసింది, సిబిఐ కూడా ఆమెను విచారించింది. సో ఇప్పుడు రెండు కేసుల్లో kavitha bail తెచ్చుకోవాలి. ఒకటి ఈడీ దర్యాప్తు చేస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్, రెండు సిబిఐ దర్యాప్తు చేస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్. కేసు ఒక్కటైనప్పుడు కూడా రెండు దర్యాప్తు సంస్థలు రెండు వేర్వేరు కేసుల్లో kavitha ఇప్పటికీ తీహార్ జైల్లో గడుపుతా ఉన్నారు. రెండు కేసుల్లో కూడా బెయిల్ వస్తేనే kavitha బయటకు వస్తుంది. అయితే సిబిఐకి సంబంధించిన కేసులో ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో ఆల్రెడీ kavitha తరపు న్యాయవాదులు అప్లై చేసిన బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో అది నిన్న చర్చకు వచ్చింది. అది వాదనకు వచ్చిన సమయంలో kavitha తరపు న్యాయవాదులు కోర్టులో హాజరు కాలేదు. దీని మీద జడ్జి గారు చాలా సీరియస్ అయ్యారు. అదేంటి పిటిషన్ వేస్తారు, న్యాయవాదులు రారా, ఇది ఎక్కడ, మీకు ఇష్టం లేకపోతే పిటిషన్ వెనక్కి తీసుకోండి అంటూ కేసుని రేపటికి వాయిదా వేశారు. కానీ ఈరోజే ఆ పిటిషన్ని kavitha తరపు న్యాయవాదులు వెనక్కి తీసేసుకున్నారు. ఎందుకు వెనక్కి తీసుకున్నారు అంటే దానికి కారణం ఉంది. తొమ్మిదో తారీఖు సిబిఐ ఇదే కేసులో ఛార్జ్షీట్ వేయబోతా ఉంది. సో తొమ్మిదో తారీఖు ఛార్జ్షీట్లో వాదోపవాదాలకు వచ్చినప్పుడు ఏ అంశాలని ఛార్జ్షీట్లో సిబిఐ పొందుపరిచిందో తెలుసుకున్న తర్వాత బెయిల్ వేయటం ఈజీ అవుతుంది kavitha తరపు న్యాయవాదులు భావిస్తూ ఉన్నారు. అందుకే ప్రస్తుతానికి బెయిల్ పిటిషన్ వెనక్కి తీసుకున్నారు. ఎందుకంటే kavitha తరపు న్యాయవాదులకు కూడా తెలుసు ఇప్పటికిప్పుడు కవితకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. దానికి కారణాలు సహజంగా బెయిల్ రావడానికి ఐదు కండిషన్స్ ఉంటాయి. ఒకటి నేరం తీవ్రత, రెండు నేరంలో వారి పాత్ర, మూడు సాక్షులను ప్రభావితం చేస్తారా లేదా బయటకు వస్తే, నాలుగు సాక్ష్యాధారం ధ్వంసం చేసే అవకాశం ఏమైనా ఉందా, ఐదు విదేశాలకు పారిపోయే అవకాశం ఉందా లేదా. దీంట్లో నాలుగు అంశాలు కవితకి నెగిటివ్గా ఉన్నాయి. ఏంటి, ఈ నేరం చాలా పెద్దది, వంద కోట్ల స్కామ్ అని పైకి చెప్తున్నప్పటికి కూడా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి నష్టం చేకూర్చారు అని చెప్పేసి ఒక వాదన ఉంది కాబట్టి సో నేరం తీవ్రత చాలా పెద్దది. రెండు, kavitha ఈ కేసులో చాలా కీలకమైన నిందితురాలు, కవితకి చాలా నేరంలో తీవ్రమైన పాత్ర ఉంది, కవితనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ రూపొందించిందని ఈడీ సిబిఐ చెప్తున్నాయి కాబట్టి ఈ నేరంలో kavitha పాత్ర చాలా కీలకమైనదిగా సిబిఐ ఈడీ చెప్తున్నాయి కాబట్టి kavithaకు బెయిల్ వచ్చే అవకాశం తక్కువ. ఇక మూడు, సాక్షుల్ని ఏమైనా బెదిరించే అవకాశం ఉందా అన్నప్పుడు గతంలో సాక్షుల్ని ఆమె బెదిరించింది అనేటువంటి ఆరోపణని సిబిఐ ఈడీ చేస్తున్నాయి. అరుణ్ పిల్లని బెదిరించింది, తర్వాత అనేక మందిని ఈ కేసులో kavitha బెదిరించే ప్రయత్నం చేశారు, సాక్ష్యాలను తారుమారు చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఇంకా నాలుగు, సాక్ష్యాధారం ధ్వంసం చేసే అవకాశం ఉన్నప్పుడు మొబైల్ ఫోన్ ధ్వంసం చేశారు, మొబైల్లో ఉన్న డేటాను డిలీట్ చేశారు. కాబట్టి ఈ నాలుగు కండిషన్లు, ఒకటి నేరం పెద్దది, kavitha పాత్ర చాలా కీలకమైంది, సాక్షులను బెదిరించింది, సాక్ష్యాధారం ధ్వంసం చేసింది, ఈ నాలుగు kavithaకు నెగిటివ్. ఇక విదేశాలకు పారిపోవటం అంటారా, సహజంగా బెయిల్ ఇచ్చేటప్పుడు పాస్పోర్ట్ కోర్టుకే సరెండర్ చేస్తారు కాబట్టి వాళ్ళ పర్మిషన్ లేకుండా బయటకు వెళ్ళడానికి అవకాశం లేదు. కాబట్టి సో ఐదో కండిషన్ పక్కన పెడితే మొత్తం ఉండే ఐదు కండిషన్స్లో నాలుగు కండిషన్స్ kavithaకి నెగిటివ్గా ఉన్నాయి. రెండోది, ఏమకంటే తొంభై రోజుల ముందు అరెస్ట్ అయినటువంటి ఎవరైతే ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఉన్నారో ఇప్పటికీ జైల్లోనే గడుపుతా ఉన్నారు, అతని బెయిల్ రావట్లేదు. కాబట్టి ఈ కేసులో బెయిల్ రావటం చాలా కష్టసాధ్యమైన విషయం. ఈడీ సిబిఐ కేసులు చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంటాయి. రెండోది, వాళ్ళకి చాలా సాక్ష్యాధారాలు ఉన్నాయి, అప్రూవ్లుగా మారిన వ్యక్తులు ఉన్నారు, శరత్ చంద్రారెడ్డి, అరుణ్ పిల్లై, తర్వాత kavithaకు ఉన్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్, వీళ్ళంతా కూడా అప్రూవ్లుగా మారి kavithaకు వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చే అవకాశం లేదన్న విషయం kavitha తరపు న్యాయవాదులు కూడా తెలుసు. అందులోనూ బెయిల్ విషయంలో సుప్రీంకోర్టు కూడా అప్రోచ్ అయ్యి ఉన్నారు కాబట్టి ఇక్కడ బెయిల్ వచ్చే అవకాశం లేదు. మరి ఎప్పుడు బెయిల్ వస్తుంది? ఒకవేళ తొమ్మిదో తారీఖు సిబిఐ పొందుపరిచిన అంశాల విషయంలో వీళ్ళు ఏమన్నా దాంట్లో ఉన్న లోటుపాట్లు పట్టుకొని కోర్టులో వాదించుకోగలిగితే దాంట్లో నుంచి బెయిల్ రప్పించుకోవడానికి ఆయన ప్రయత్నం చేసుకోవాలి తప్ప స్టిల్ ఈ రోజుకున్న కండిషన్స్ kavithaకి నెగిటివ్గా ఉన్నాయి అన్న విషయం kavitha తరపు న్యాయవాదులకు అర్థమైంది. అందుకనే రౌజ్ అవెన్యూ కోర్టులో వేసినటువంటి బెయిల్ పిటిషన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. వాస్తవానికి సుప్రీంకోర్టులో కూడా ఇప్పటికే బెయిల్ విషయంలో అప్రోచ్ అయ్యి ఉన్నారు. సో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఒకవేళ తొమ్మిదో తారీఖు సిబిఐ ఏం చెప్పిద్దో విన్న తర్వాత ఆ వాదనల ఆధారంగా కూడా సుప్రీంకోర్టులో మరోసారి పిటిషన్ వేసుకునైనా సరే kavithaకు బెయిల్ తెచ్చుకునే అవకాశాన్ని kavitha తరపు న్యాయవాదులు పరిశీలిస్తున్నారు. ఒకటి ఇక చాలా కీలకమైన పాయింట్ ఏంటంటే kavitha Tihar జైల్లో మాత్రం గత నూట ఇరవై ఐదు రోజులుగా చాలా ఇబ్బంది పడుతున్నారన్న వార్తలు మాత్రం వస్తూ ఉన్నాయి. ఎందుకంటే తనకెప్పుడు తన రోజువారీ లైఫ్ వేరు, ఇవాళ జైల్లో గడుపుతున్న లైఫ్ వేరు. తన జీవితంలో కూడా ఎప్పుడు ఊహించి ఉండదు తీహార్ జైలు అంటే దేశంలోనే అతిపెద్ద జైలు, అతిపెద్ద తీవ్రవాద అతివాదులు ఉండేటువంటి కర్మాగారంగా తీహార్ జైలు పిలుస్తూ ఉంటారు. అలాంటి జైల్లో గడపాల్సి వస్తుంది ఇన్ని రోజులుగా, కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా కాదు కొన్ని నెలలుగా గడపాల్సి వస్తుంది అని చెప్పేసి kavitha ఎప్పుడు ఊహించి ఉండరు. కానీ తన రోజువారీ జీవితానికి ఆపోజిట్ జీవితానికి అలా kavitha గడుపుతూ ఉన్నారు. సైకలాజికల్గా ఎవరికైనా చాలా ఇబ్బందికరం. ఎందుకంటే వాస్తవంగా తన ఎమ్మెల్సీగా, అంతకుముందు ఎంపీగా, రెండోది సీఎంకి కూతురుగా, ఒక పార్టీకి అధినాయకురాలిగా, అంటే కీలకమైన నాయకురాలిగా, తర్వాత అంతకుముందు తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ జాగృతి అనే ఒక ఆర్గనైజేషన్ హెడ్గా తను ఉన్నారు. సో తను వస్తే ఎక్కడైనా అంగు ఆర్భాటం, ప్రజలు, తర్వాత ఆమెకి ఎప్పుడు ప్రోటోకాలు, పోలీసు ఇవన్నీ ఒక సెలబ్రిటీ లైఫ్ గడిపినటువంటి ఆమె వీటన్నిటికీ దూరంగా ఈ లైఫ్ ఏమీ లేకుండా కేవలం జైల్లో పెట్టే ఫుడ్ తింటూ ఎలాంటి ప్రొటెక్షన్ అంటే జైల్లో ఉండే సహజమైన ప్రొటెక్షన్ తప్ప ఒక ప్రత్యేకమైనటువంటి ప్రొటెక్షన్ లేకుండా సెల్యూట్లు, గందరగోళాలు, సెలబ్రిటీ లైఫ్ అంగు ఆర్భాటాలు లేకుండా దాదాపు నూట ఇరవై రోజులకు పైగా ఆమె తిహార్ జైల్లో గడుపుతూ ఉన్నారు. ఇది సహజంగా ఎవరికైనా, ఒక కవితకే కాదు ఎవరికైనా ఇబ్బందికరమైన పరిణామమే. కానీ నేరం చేసి అని చెప్పేసి అభియోగాలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు సిబిఐ, ఈడీ లాంటి దర్యాప్తు సంస్థలు కేసులు పెట్టినప్పుడు ఎవరికైనా తప్పేది కాదు. నిజానికి ఈ కేసులో గనక దోషిగా kavitha తేలితే జీవితంలో రాజకీయాల్లో ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా కవితకు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ కేసులో దోషిగా తేలితే ఏమై గనక ఏడు సంవత్సరాల పైగా ఉన్నటువంటి జైలు శిక్ష పడితే దాదాపు ఆమె ఆమె ఉన్న పోస్ట్ కూడా ఎప్పుడైతే ఎమ్మెల్సీ పోస్ట్ ఉంది అది కూడా అనర్హురాలుగా పడిపోయే అవకాశం ఉంది. రాబోయే కాలంలో ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అనర్హురాయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి చూడాలి kavitha విషయంలో ఏం జరుగుతుందో. అయితే kavitha కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేటీఆర్, హరీష్ రావు చాలా ప్రయత్నాలు చేశారు కవితను బయట తీసుకురావడానికి. కానీ తను ఫీల్ అవుతుంది ఏంటంటే ఈ రోజు వరకు అరెస్ట్ అయిన తర్వాత ఈ రోజు వరకు బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ లేదు తన తండ్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఈ రోజు వరకు తిహార్ జైలుకు వచ్చి కవితని పరామర్శించింది లేదు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓన్ చేసుకొని kavitha అరెస్టును వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసింది లేదు. ఈ విషయంలో మాత్రం kavitha బీఆర్ఎస్ మీద వాళ్ళ ఫాదర్ మీద చాలా కోపంగా ఉన్నారని మనకున్న సమాచారం. తను కొంతమంది తెలంగాణ జాగృతి కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ పార్టీ యాక్టివిస్టులు కానీ ఆమెను కలిసి వచ్చిన సందర్భంలో అవదే చెప్తుంది, పార్టీ నన్ను ఓన్ చేసుకోవాలంత ఓన్ చేసుకోలేదు, ఎందుకు కేసీఆర్ గారు నా దగ్గరికి రాలేదు ఈ రోజు వరకు? సరే ఒక ఫాదర్గా రావాలి, పోనీ ఓ పార్టీ అధినాయకుడిగా రావాలి, కనీసం పెద్ద ఎత్తున స్పందన ఉండాలి. కానీ అవేవి జరగట్లేదు ఎందుకనేది మొదట్లో ఆమె చెప్పారట. మన పార్టీ అనేక మంది ఎంపీలు గెలుస్తాం, మన మీద డిపెండ్ అయ్యే గవర్నమెంట్ కేంద్రంలో వస్తుంది, సో ఎన్డీఏకి మన మద్దతు లేకుండా ఏర్పడలేదు, అప్పుడు మనం కవితకు బెయిల్ ఇప్పిస్తే నన్ను కండిషన్ పెడదాం, ఎందుకంటే ఎంక్వైరీ చేస్తున్న సంస్థలు సిబిఐడీలు కాబట్టి, సిబిఐడీలు కేంద్ర దర్యాప్తు సంస్థలు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో లాబింగ్ చేసుకొని ఖచ్చితంగా బెయిల్ తెచ్చుకుందామని చెప్పారంట. కానీ ఫలితాలు వచ్చేసరికి, పార్లమెంటు ఫలితాలు వచ్చేసరికి ఆ పార్టీకి ఎలాంటి పార్లమెంటు స్థానం రాలే, ఆ పార్లమెంటు జీరో. పోయినసారి తొమ్మిది పార్లమెంటు స్థానాలు ఆ పార్టీకి ఉన్నాయి, ఏది రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో. కానీ మొన్నటి జరిగినటువంటి ఎన్నికల్లో ఆ పార్టీకి ఎలాంటి పార్లమెంటు స్థానాలు రాలేదు. సో ఆమె వాస్తవంగా బీఆర్ఎస్తో సంబంధం లేకుండా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది. సో ఎలాంటి లాబింగ్ చేపించుకున్నటువంటి అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఈరోజు రెండోది ఇక్కడ బీజేపీ కూడా ఎలాంటి పొత్తుతో బీఆర్ఎస్ పెట్టుకోవడానికి ఇష్టంగా లేదు. ఎందుకు లేదు? బీజే బీఆర్ఎస్ కిల్ అవుతేనే ఆ స్పేస్లో బీజేపీ వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడేసి అధికారంలోకి బీజేపీ రావాలని అనుకుంటుంది కాబట్టి బీఆర్ఎస్ పెరగటానికి ఎలాంటి స్కోప్ని ఇవ్వకూడదు అనేటువంటిది బీజేపీ భావిస్తున్న విషయం. కాబట్టి ఈ అన్ని నెగిటివ్ పరిస్థితుల్లో నుంచి kavitha ఇప్పటికిప్పుడైతే బెయిల్ రాదు. తొమ్మిదవ తారీఖు సిబిఐ ఛార్జ్షీట్లో ఎలాంటి అంశాలు పొందుపరుస్తుంది, అక్కడ పొందుపరిచే అంశాల ఆధారంగా మరోసారి బెయిల్ పిటిషన్ అప్లై చేసుకుందాం, అవసరమైతే సుప్రీంకోర్టును అప్రోచ్ చేద్దాం అని ఒక స్ట్రాటజీకి ఫాలో అయ్యి ఇప్పటికీ రౌస్ అవెన్యూ కోర్టులో వేసినటువంటి బెయిల్ పిటిషన్ వెనక్కి తీసుకోవడం జరిగింది.